హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షఫీ. నేను బాగున్నాను. I hope మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు డేట్ వచ్చేసి June 7 అనమాట. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈరోజు Bakrid అనమాట. సో నేనైతే ఈరోజు అయితే Hyderabadలోనే ఉన్నాను, ఇంటికి కూడా పోలేదనమాట. సో ఈరోజు చూస్తున్నారు చాలా తొందరగా అయితే లేసేసిన, అరౌండ్ 5 o'clock అయితే లేసినాను అనమాట. ఇంకా జల్దీ అయితే రెడీ అయిపోయినాను. రెడీ అయిపోయేసి ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాను. ఈరోజైతే నా బండి అయితే నేను తీసుకొని పోవడం లేదు, మా ఫ్రెండ్ బండి పల్సర్ బండి అయితే తీసుకుని వెళ్తున్నాను. సో నా బండికి మొబైల్ హోల్డర్ లేదు. ప్లస్ ఏమంటే ట్యాంక్ మీద అయితే ఈ బ్యాగ్ చూసిన ట్యాంక్ మీద, సో ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి ఆ బ్యాగ్ లేదనమాట. ఇంకా టైం వచ్చేసి 6 అయిందనమాట. సో ఇంత పొద్దునే వెళ్ళడానికి కారణం ఏమంటే మా ఫ్రెండ్ వచ్చేసి శంషాబాద్లో ఉన్నాడు. సో తన్ని పికప్ చేసుకునేసి ఇంకా మనం వచ్చేసి అక్కడి నుంచి చార్మినార్కి వెళ్దామనేసి ప్లాన్ అయితే వేసినాము. సో ఈరోజు Bakrid కాబట్టి కొంచెం స్పెషల్గా ఉండాలనేసి ఎట్లా ఇంటికైతే పోలేదు, ఎందుకంటే మా మేనేజర్ కొంచెం సిచ్యువేషన్స్ వల్ల నాకైతే లీవ్ రాలేదనమాట. సో అందుకనేసి కొంచెం పండుగ స్పెషల్గా ఉండాలి, ఎంజాయ్మెంట్గా ఉండాలనేసి చార్మినార్ దగ్గర ఉన్న మక్కా మస్జిద్కి అయితే వెళ్దామనేసి నేను మా ఫ్రెండ్స్ అయితే అనుకున్నాం అనమాట. సో అక్కడికి నేనైతే స్టార్ట్ అయినాను. ఇంకా నేనున్న ప్లేస్ నుంచి శంషాబాద్ వచ్చేసి 30 కిలోమీటర్స్ అయితే ఉంది. అక్కడి నుంచి చార్మినార్ వచ్చేసి 17 కిలోమీటర్స్ ఉంది. రైట్ సైడ్ చూస్తున్నారా, దీని పేరు వచ్చేసి హెల్త్ వే అనమాట. సో ఇది వచ్చేసి ఒక సోలార్ రూఫ్ సైకిల్ ట్రాక్ అనమాట. ఇది వచ్చేసి ఔటర్ రింగ్ రోడ్కి పక్కనే ఉంటుంది అనమాట. ఇది ఓవరాల్ లెంత్ వచ్చేసి దీని యొక్క పొడవు ఎంత అంటే 23 కిలోమీటర్స్ వస్తుంది అనమాట. దీని యొక్క యూనిక్ ఫీచర్ ఏంటంటే ఇది వచ్చేసి ఈ రూఫ్ని చూసినారా, ఈ రూఫ్ వచ్చేసి 16 మెగావాట్స్ ఆఫ్ పవర్ని అయితే జనరేట్ చేస్తుంది. ఫ్రెండ్ రూమ్ దగ్గరికి అయితే వచ్చేసినాను. ఇంకా ఫోన్ చేద్దాం తనకి. చూడండి ఇప్పుడు నిద్ర లేసి వస్తుండు. నేను పొద్దున 5 గంటలు లేచి స్నానం చేసుకునేసి రెడీ అయ్యేసి వస్తా అంటే వీడి కోసం. ఈడేమో ఫ్రెష్గా ఇప్పుడు లేచి పళ్ళు కూడా తోమలేదంట. సరే అనేసి ఇప్పుడు వాడికి బట్టలు అయితే ఇచ్చేసినాను. సో నా అరౌండ్ ఈడు అయితే నాకు హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ దాకా అయితే నాకు కింద అయితే వెయిట్ చేయించిండు. ఇంకా సర్లే అనేసి వాడు వచ్చేదాకా ఒక టీ తాగేసి వచ్చేసినాను అట్లా. ఇంకా వాడిని అయితే పికప్ చేసుకున్నాను. పికప్ చేసుకునేసి ఇంకైతే వెళ్తున్నాను అనమాట. సో మనకి శంషాబాద్ నుంచి చార్మినార్ వచ్చేసి అరౌండ్ 17 కిలోమీటర్స్ ఉంది. శంషాబాద్ నుంచి చార్మినార్కి వచ్చే దారిలో అయితే చాలామంది అయితే పోలీసులు అయితే ఉన్నారనమాట. నార్మల్ డేస్ కన్నా ఈ రోజు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. వీధి వీధికి ఒక పోలీస్ అయితే ఉన్నాడనమాట. సో ఇంకా చూస్తున్నారా, టైం అయితే అరౌండ్ 7 o'clock అయిపోయింది. ఇంకా షాప్స్ కూడా ఓపెన్ కాలేదు.
అన్నీ క్లోజ్‌లో ఉన్నాయి. నార్మల్‌గా వచ్చేసి నార్మల్ డేస్‌లో మనకి ఈ షాప్స్ అన్నీ ఓపెన్‌లో ఉంటాయన్నమాట. ఈరోజు బక్రీద్ కావడం వల్ల చాలా షాప్స్ అయితే క్లోజ్‌లో ఉన్నాయి. సో చూస్తున్నారా, మనం చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ పెద్ద టాస్క్ ఏమంటే నార్మల్ డేస్‌లో వచ్చేసి పెయిడ్ పార్కింగ్ ఉంటుంది. ఈరోజు అది కూడా ఓపెన్‌లో ఉంటుందో లేదో తెలీదు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా బైక్ అయితే పార్క్ చేసుకోవాలా. ఏమైనా షాప్స్ ఏమైనా టీ తాగుదామంటే ఈ ఒక్క షాప్ కూడా ఓపెన్‌లో లేదు, అన్నీ క్లోజ్ చేసేస్తున్నారు. సరే అనేసి ఇంకా పార్కింగ్ కోసం చార్మినార్ చుట్టూ తిరుగుతున్నాము. ఇంకా తిరిగి తిరిగి ఎక్కడో ఒకటి పార్క్ చేసేద్దాం అనేసి ఇదైతే నాకు మంచి ప్లేస్ అయితే అనిపించింది. సో ఇక్కడ బైక్ అయితే పార్క్ చేసుకునేసినాను ఇక్కడ పక్కన. ఇంకా చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసినాము. సో చూస్తున్నారా, ఇది ఎంట్రన్స్ అనమాట. ఇలాంటి వేస్ అనేది మీకు 4 ఉంటాయన్నమాట. అంటే చార్మినార్ 4 సైడ్స్లో సేమ్ ఇలాంటి రూట్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి మనం ఇంకా మస్జిద్కి వెళ్ళేసి నమాజ్ చదువుకొని వచ్చేద్దాం. చూస్తున్నారా, ఇది వచ్చేసి మక్కా మస్జిద్ నుంచి వ్యూ అనమాట చార్మినారు. సో ఇవంతా మనకి చార్మినార్ పక్కనే ఉంటుంది మక్కా మస్జిద్. సో ఇదంతా ఓవరాల్ నుంచి చూసినారా, ఇది మక్కా మస్జిద్ అనమాట. ఎప్పుడైతే మక్కా మస్జిద్లో నమాజ్ చదువుకొని వచ్చేసినాం నేను మా ఫ్రెండు. ఇంకా మీ కుటుంబ సభ్యులందరికీ మీ ఫ్రెండ్స్ అందరికీ వచ్చేసి నా తరపున బక్రీద్ శుభాకాంక్షలు అందరికీ. సో చూస్తున్నారా, ఇది వచ్చేసి మన చార్మినార్కి ఇంకో ఫేస్ అనమాట. సో చూస్తున్నారా, చాలామంది పబ్లిక్ అయితే ఉన్నారు. సో ఇంకా పోను పోను నైట్ అయ్యేసరికి చాలా పబ్లిక్ అయితే వచ్చేస్తారనమాట. ఇప్పుడైతే షాప్స్ కూడా క్లోజ్ చేస్తున్నారు. మీకు ఈవినింగ్ టైంలో అంతా ఇవన్నీ షాప్స్ అన్నీ ఓపెన్ చేసి ఉంటారు. ఇక్కడ అమ్మాయిలకైతే జ్యువెలరీస్ కానీ ఇంకా వాళ్ళ షాపింగ్ కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు అయితే ఇక్కడ దొరుకుతుంది. ఇంకేమైనా ఫుడ్ ఏమైనా ట్రై చేద్దామంటే ఈరోజు వచ్చేసి షాప్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి. ఇక్కడే అనమాట. మీకు లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మీకు వచ్చేసి అక్కడ నిమ్రా చా ఉంది కదా, సో అది అక్కడే ఉంటుంది. అది కూడా ఈరోజు క్లోజ్లో ఉంది. చూస్తున్నారా, ఇక్కడ వచ్చేసి నా బ్యాక్ సైడ్ చార్మినార్ పక్కన వచ్చేసి మీకు ఒక టెంపుల్ అయితే ఉంది. సో ఒక టెంపుల్, ఇంకా లెఫ్ట్ సైడ్లో కొంచెం వచ్చేసి అక్కడ ఒక దర్గా ఉంటుంది అనమాట. ఇంకా అటు సైడ్ వెళ్తే కొంచెం అక్కడ కనిపిస్తుందా మీకు మక్కా మస్జిద్ అనమాట, అటు సైడే అనమాట అది. సో ఇక్కడంతా వచ్చేసి మీకు షాప్సే ఉంటాయి ఈవినింగ్ టైంలో. ప్రజెంట్ అయితే క్లోజ్లో ఉంది. ఇంకా పైకి వెళ్దామని ట్రై చేస్తే మాకైతే పైకి అయితే అలో చేయలేదు, కెమెరా అలో లేదన్నారు. సో ఇంకా కెమెరా పక్కన పెట్టి వెళ్ళడానికి అక్కడ ప్లేస్ లేదు కాబట్టి మేమైతే పైకి పోలేదు. ఇక్కడైతే మీకు షూట్ చేపిస్తున్నా. నెక్స్ట్ వీడియో మేబీ మీకు పాసిబుల్ అయితే నేను పైన కూడా షూట్ చేయడానికి చూపిస్తాను అనమాట. ఇంకా ఇలానే నా వీడియోస్ ఇంకా మీకు కావాలంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూస్తున్నారా, ఇది వచ్చేసి ఇంకో సైడ్, ఇంకో ఫేస్ అనమాట. సో ఇక్కడంతా మనకి ఫోటోషూట్కి మంచిగా ప్లేస్ అయితే ఉంటుంది. మీరు వచ్చేటప్పుడు కెమెరాస్ ఏమైనా తెచ్చుకోండి, మంచిగా ఫొటోస్ తీసుకోవచ్చు. సో నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే ఆ ప్రీవియస్ వీడియోలో నేను చార్మినార్ ఎందుకు కట్టినారని క్వశ్చన్ అయితే అడిగినాను. ఒక కామెంట్ కూడా రాలేదు. చార్మినార్ ఎందుకు కట్టినారంటే అప్పట్లో రాజులు పరిపాలించేవాళ్ళు కదా, వాళ్ళ ఊర్లో మనకు కరోనా వచ్చినట్టు అక్కడ ఒక వైరస్ లాంటిది ఒక కలరా వ్యాధి వచ్చిందనమాట. సో ఆ వ్యాధి వచ్చినప్పుడు మన రాజు, అక్కడ రాజు ఉంటాడు కదా పరిపాలించేవాడు, తను ఏమంటాడంటే తను కోరుకుంటాడు అనమాట, ఇలా మా రాజ్యంలో ఇవన్నీ కలరా వ్యాధి తగ్గిపోతే నేను ఒక మంచి ప్లేస్ని అయితే కన్స్ట్రక్ట్ చేస్తాననేసి. సో అట్లానే తను కోరుకున్నట్టే ఆ వ్యాధి పోవడం వల్ల సో దానికి చిహ్నంగా ఈ చార్మినార్ అయితే నిర్మించినారనమాట అప్పట్లో. ఇప్పుడైతే ఒక షాప్ అయితే ఓపెన్ అయింది చూసినారా. ఈ బాబాయ్ వచ్చేసి ఉంగరాల షాప్ అనమాట. సో వీళ్ళు వచ్చేసి ఇలా రోడ్ల మీద పెట్టేస్తారు, అంటే చార్మినార్ సైడ్లో ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, సో ఇలా స్టాండ్స్ మీద అన్ని పెట్టేస్తారనమాట. సో అన్న దగ్గర వచ్చేసి ఉంగరాలు అయితే ఉన్నాయి. నేను మా ఫ్రెండ్ అయితే ఒకటి తీసుకున్నాం అనమాట. సో ఇది చూస్తున్నా ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ ఒక షూట్ అయితే జరుగుతుంది, ఫోటోషూట్. ఎవరో ఫోటోషూట్ కోసం వచ్చినారు. సో అక్కడి నుంచి ఇంకా చార్మినార్ చూసుకునేసి ఇంకా ఇంటికి అయితే బయలుదేరినాను. సో వెళ్ళే దారిలో ఏమైనా తినేసి వెళ్దామని చూస్తే అన్ని షాప్స్ అయితే క్లోజ్ అయిపోయినాయి. సో ఇంకా మా ఫ్రెండ్ అయితే తన శంషాబాద్ దగ్గర దింపేసి అక్కడి నుంచి నేనైతే రూమ్కి వెళ్ళిపోతాము. మేబీ శంషాబాద్లో ఏమైనా హోటల్స్ ఏమైనా ఓపెన్లో ఉంటే అక్కడ తినేసి ఇంకా నేనైతే రూమ్కి వెళ్ళిపోతాను అనమాట. సో ఇంకా ఇలాంటి వీడియోస్ మరిన్ని మీ నా ఛానల్లో మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా, బాబాయ్.